బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఖాజానగర్ టీడీపీ మైనారిటీ నాయకులు కాళేశ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం కాళేశ మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఎదుగుదలకు ఆయన ఎంతో తోడ్పాటును అందిస్తున్నారని కొనియాడారు. యువతకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారన్నారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని తెలిపారు. నేడు ఆయన జన్మదిన వేడుకలు బుచ్చిలో మైనారిటీ నాయకులతో కలిసి జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అఖ్తర్, చోటూభాయ్, మహబూబ్ బాషా, సందాని, షబ్బీర్, ఖాదర్ బాషా, రహమత్ బాషా, అల్లాబక్షు, కరీముల్లా, షఫీ, మైనారిటీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిథిలాలే సదనాలై సాగిన దారుల్లో నిలువెల్లా బలి చేసే కుట్రల కేంద్రాలు. నిన్ను చీల్చినా నీ వెన్ను వణుకదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొణకదు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్ల నీయవు ఏ కళ్ళైనా, నిన్ను కమ్ముతున్న కష్టాల పాలైనా. శిలమోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. రాజ్యకాంక్షతో రాష్ట్ర ద్రోహులు హద్దు మీరుతూ సరిహద్దుల దొరలు ఏకమై చేస్తుంటే ముప్పేట దాడులు. 5 కోట్ల జనరక్షణ నీ ప్రాణాలు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్ల నీయవు ఏ కళ్ళైనా, నిన్ను కమ్ముతున్న కష్టాల పాలైనా. చంద్రన్నా చంద్రన్నా ఆంధ్ర జాతి కవచమే నీవన్నా. ఇన్ని దాటి నిలిచిన ఘన చరిత నీదన్నా.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా మన నెల్లూరు ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి ఆదేశాలతో మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నాము. మన చంద్రబాబు నాయుడు గారు మన ముస్లిం మైనార్టీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు ఎనలేని, వాళ్ళ ఎదుగుదలకు ఎనలేని సేవ చేసి మన అభివృద్ధిలో ఆయన మా పాత్ర చాలా ఉంది. కాబట్టి మనం అంతా పండగలా చేసుకోవాలని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారి జన్మదినాన్ని జరుపుకున్నాము. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. టీసీఎస్ కంపెనీ లాంటి మన వైజాగ్లో అనేక కంపెనీలని స్థాపిస్తున్నారు. యువతకు ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తా ఉన్నారు. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలంటే మనకు ఇలాంటి విజనరీ నాయకుడు చాలా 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 అవసరం. మనం కూడా మన సీఎం గారికి సహాయ సహకారాలు అందించి మనమంతా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో తోడ్పడాలని చెప్పి మనమంతా కోరుకుంటూ ఖాజానగర్ బుచ్చెడిపాలెం మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు పండగ జరుపుకోవడం జరిగింది.